పోచారం శ్రీనివాస్ రెడ్డి ఏ పార్టీలో కొనసాగుతున్నారో ప్రజల ముందు నిజం చెప్పాలని మాజీ ఎమ్మెల్యే, టీఆర్ఎస్ పార్టీ బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జి బాజిరెడ్డి గోవర్ధన్ సూటిగా ప్రశ్నించారు.
ఎన్నికలు తప్పదు బాన్సువాడలో. అంటే ఆయన ఎన్ని డ్రామాలు ఆడినా, ఎన్ని పల్టీలు కొట్టినా స్వయంగా ఒప్పుకునేది ఏంటంటే నేను ఇచ్చిన స్టేట్మెంట్ ఒకటి, అంతకుముందు ఇచ్చిన స్టేట్మెంట్. స్పెషల్ ఏంటంటే ఆయన పార్టీ మారిన తర్వాత ఆయనకు పదవి ఇచ్చిండు ముఖ్యమంత్రి. పార్టీ మారితేనే ఇచ్చిండు ఆయన, మారకుండా చేయకపోతుండే ఆయన, మారలేదు చాలా మంది వేరే. కాబట్టి ఇవన్నీ కూడా ఎవిడెన్స్. ఆయనకు ఎలా ఏమాత్రం నైతిక విలువలు ఉంటాయి పోచారానికి స్పీకర్ చేసిన వ్యక్తి కాబట్టి రిజైన్ చేసినా చేసి మళ్ళీ కంటెస్ట్ చేయాలి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి, అయితే ప్రజలు మెచ్చుకుంటారు. లేదనుకో నేను మారలేదు, నేను ఇలా ఉన్నా, ఈ డ్రామాలు ఆడితే ఎవడు ఎవడు దానికి మెచ్చుకోరు. అది ఆయన పరపతి రోజు రోజు తరిగిపోతుంది, పూర్తిగా దిగజారిపోతుంది. కాబట్టి ఎలక్షన్ మాత్రం డెఫినెట్లీ బాన్సువాడలో ఉప ఉప ఎన్నికలు అవుతాయి.
ఇప్పుడు సోమశేఖర్ రావు ఫిర్యాదు, గవర్నర్ చేసిన ఫిర్యాదు పైన మీ అభిప్రాయం?
ఆ ఫిర్యాదులు అట్లా ఉంటే చాలా ఉంటాయి, దానికి అది కూడా ఒక కారణం కూడా కావచ్చు. ఆయన మైనస్ పాయింట్లు అది కూడా అది కూడా అనుకుంటున్నాను. పార్టీ మారడం ఒకటి, తర్వాత సలహాదారుగా నియమించబడడం ఒకటి, తన స్టేట్మెంట్ ఒకటి, ఇది కూడా ఒకటి కారణం సోమశేఖరరావు వచ్చింది.
అయితే అందులో ప్రధానంగా రెండు ఫోటోలను కూడా ఆయన వ్యక్తపరిచిండు, కేంద్రీకరించి. ఏమంటే అప్పుడు మల్లికార్జున ఖర్గే సమక్షంలో ఢిల్లీలో ఆ బోర్డు పైన ఆయన చేరినట్టు ఒక ఫ్లెక్స్ పెట్టారు.
ఆయన ఎలా చిన్నపిల్లాడ, పోచారం చిన్నపిల్లాడ, పాలు తాగుతున్నాడా మాట, పెద్ద మనిషి అయిపోయిండు. డెబ్బై ఐదేళ్ళు దగ్గరకు వచ్చింది, డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఏళ్ళు వచ్చింది, డెబ్బై ఎనిమిది వచ్చింది. ఇంకా ఇవన్నీ అబద్ధాలు మాట్లాడేందుకు ఏమవసరమైన పార్టీ మారినట్టు మారినని చెప్పు, అర్థమైపోయి కదా. పదే పోతుంది, పదే పోవద్దు, నేను మారలేదు అంటాడు. వచ్చి స్వార్థపరుడు, నేను స్వార్థం కోసం మారలేదు, మారితే చెప్తున్న కొట్టుకుంటే మా రత్నకుమార్ చెప్పినట్టు ఎవరు కొట్టాలి? నేను కేసీఆర్ కొట్టాలా, కేటీఆర్ కొట్టాలా, నేను కొట్టుకుంటా అంటున్నాను. మిగతా చెప్పేం. కాబట్టి నేనేమంటున్నా అంటే ఆ వ్యక్తికి ఏమాత్రం నైతిక విలువలు ఉంటే, ఏమాత్రం సిగ్గు శరం ఉంటే రిజైన్ చేయాలి. ఇంతమంది నిలదీస్తారు నిన్ను, ఏలుబడి తప్పు చేస్తున్నావు అని. ఎన్ని రోజులు భరిస్తున్నావు? భరిస్తున్నావు అనుకో, నీకు స్పర్శ జ్ఞానం లేనట్టే నీకు కదా. అట్లే ఉంటాడు ఉండు, ఓడద్దు అంటాడు. సుప్రీంకోర్టు చూసుకుంటా, లేకపోతే స్పీకర్ చూసుకుంటాడు. స్పీకర్ చూసుకుంటాడనే నమ్మకం అయితే నాకు లేదు. ఆయనకు నమ్మ ఆయనకున్న ఆ ధైర్యము, స్పీకర్ గారు కాంగ్రెస్ పార్టీ ద్వారా వచ్చిన వ్యక్తి కాబట్టి నాకు సపోర్ట్ చేస్తున్నాను అనుకుంటున్నా. కానీ వెనక సుప్రీంకోర్టు ఉంది కదా, సుప్రీంకోర్టు అప్పుడు గమనం ఊరుకోదు కదా. నిజంగా స్పీకర్ కూడా చర్య తీసుకోవచ్చు ఆయన, ఎందుకంటే పదవి తీసుకున్నాడు కాబట్టి.
ఉప ఎన్నికలు వస్తే బాన్సువాడ నియోజకవర్గం నుండి మీరు పోటీలో ఉంటారు.
అంటే పోటీలో ఉంటావా అనేది, ఉంటాడు అనేది పార్టీ చెప్పాలి, మా అధినాయకుడు కేసీఆర్ చెప్పాలా, లేదా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పాలా. కానీ ఇప్పుడు మాత్రం నేను ఇన్ఛార్జ్గా నేను ఉన్నా, నన్ను నియమించారు వాళ్ళు. నా విధులు నేను నిర్వహిస్తాను, అపోజిషన్ లీడర్గా ఈ ప్రాంతంలో నేను నిర్వహిస్తాను. నేను కంటెస్ట్ చేస్తా చేయ అనేది నా చేతుల్లో లేదు, అది కేసీఆర్ చేతుల్లో ఉంది, కేటీఆర్ చేతుల్లో ఉంది.
ఇప్పుడు ప్రభుత్వ పాలనపై మీ అభిప్రాయం?
కొత్త పాలన చచ్చిపోయింది, అది చలనం లేని పరిపాలన అయిపోయింది. ప్రభుత్వ పాలన నడుస్తలేదు అసలు. దోపిడి దొంగలాగా మారిపోయిన అందరు మంత్రులు గింతులు అందరూ ఎవరు దోపిడీ చేసుకుంటున్నారు. తెచ్చిన ట్యాక్సీలు కానీ తీసుకొచ్చిన రుణాలు కానీ ఇప్పుడు ఇప్పటికీ ఇరవై మూడు నెలల్లో రెండు లక్షల చిల్లర కోట్లు అప్పు చేసిండు. ఒక్క నిర్మాణం చేసిండా, ఏదైనా ప్రాపర్టీ సృష్టించిండా అంటే ఏది దిక్కులేదు. వచ్చిన ఆదాయం ఏమైంది, రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఏమైంది, తెచ్చిన అప్పు పైసలు ఏమైంది? ఒక్కటన్నా నిర్మాత్మకంగా పనిచేసిండా, తట్టడి మట్ట చేసిండా? ఏం చేయలేరు. అన్ని దొంగ మాటలే. మరి ఆ డబ్బులు రేపు జవాబుదారీ కావాలి కదా వీళ్ళు.
గత ప్రభుత్వంలోనే కేసీఆర్ రాష్ట్రాన్ని దివాలా తీసి ఖాళీ కుండను చేతిలో పెట్టిరన్న దీనిపైన వాళ్ళు ఇప్పుడు వాళ్ళ దగ్గర ఖజానా ఖాళీ ఉండడంతో అభివృద్ధి జరగడం లేదని వాళ్ళ వాదన.
ఒక విషయం ఒక విషయం చెప్తా, రేవంత్ రెడ్డి డైరెక్ట్గా రాజకీయాలకు వచ్చి వాగ్దానం చేసినట్టు నమ్ముతాను. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి పార్లమెంట్ మెంబర్గా ఉన్నాడు. ఆయన పార్టీలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి, అసెంబ్లీ అపోజిషన్ లీడర్గా ఉన్నాడు. ఆయన కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రతి అసెంబ్లీ చర్చలో పాల్గొన్నాడు. ప్రతి అసెంబ్లీ చర్చల్లో, ప్రతి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో అప్పు ఎంత ఉంది, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మిగులుతుంది, ఎంత వడ్డీ కడుతున్నాం అనేది లెక్కలు మొత్తం తెలుసు వాళ్ళకి. వాళ్ళు అలాగే గెలిచిన తర్వాత మాకు తెలివి లేదా, మాకు లెక్కలు రావా, మాకు పరిపాలన రాదా, ఎందుకు నడిపి మేము మాట్లాడారు. గెలిచిన తర్వాత ఇవి చేతి చేత కాదు కాబట్టి, చేతకాని దద్దమ్మలు కాబట్టి ఏదో రకంగా కేసీఆర్ మీద బదనాం మోపాలా, తప్పించుకొని తిరగాలనుకుంటున్నారు ఇచ్చిన వాగ్దానాలు తప్ప వేరేం లేదు. నేనేమంటున్నా అంటే మేము ఇచ్చిన వాగ్దానాలు ఏంటి, రెండు వేలకు బదులు మూడు వేలు చేస్తాం ఫస్ట్, వన్ ఇయర్ తర్వాత మూడు వేల వేలు చేస్తాను, మళ్ళీ వన్ ఇయర్ తర్వాత నాలుగు వేలు చేస్తాము, ఆ తర్వాత ఐదు వేలు దాకా పోయినాం మేము. నువ్వు నాలుగు వేలు ఇస్తాను ఇరవై రెండేళ్ళు మేము ఇస్తుంటే కదా మేము గెలిస్తే కదా, తులం బంగారం ఏమే. నువ్వు ఒకవేళ ఇవ్వాలనుకుంటే ఇవ్వాల ఒక నువ్వు ఒక లక్ష నూట పదహారు రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇవ్వాలి. తులం బంగారం ఇవ్వాలంటే ఎంత అవుతుంది? అది లక్ష యాభై వేలు అవుతుంది. ఈ అందుకే ఎట్లుంటావు నైతికంగా నువ్వు ఆ సీట్ల కోసం తమ్ముడు నా ధైర్యం ఉందా నీకు? సీట్ల కూర్చుంటే నైతిక విలువలు లేవు నీకు.
అదే పాత ముచ్చలు తీసుకొచ్చి ఇట్లా ఇట్లా అట్లా రెండు సార్లు గెలిచిన మా ప్రభుత్వం ప్రజల మన్నుల ముందు రెండు సార్లు ఒక్కసారి చచ్చిపోతున్నాం కదా. అది రెండేళ్లకే రెండేళ్లకే చేతగాని విధ వాళ్ళకి చేతులు ఎత్తేసింది పరిపాలన మీద. ప్రతిరోజు లేస్తేనే మంత్రులు కానీ వీళ్ళు కానీ కేసీఆర్ తిట్టడము, కుటుంబాన్ని తిట్టడము, కేటీఆర్ తిట్టడం, ఇదే పని మీరు చేసేది. ప్రజలు మీకు ఇచ్చింది పవర్ ఎందుకు? కేసీఆర్ కంటే మంచి పరిపాలన పరిపాలన చేస్తామని ఇప్పుడు అన్నారు కాబట్టి నమ్మి మీకు ఓట్లు వేసిండ్రు. ఏం చేస్తున్నాను నేను? ఇచ్చిండ్రా ఫోర్ ట్వంటీ వాగ్దానాలు ఫోర్ ట్వంటీకి మిగిలిపోయినాయి. చార్ సో బీస్ కాలు అయిపోయినారు వాళ్ళు.
స్వయంగా వాళ్ళ జాతీయ పార్టీ అధ్యక్షుడు
అలా
ఇప్పుడు B C reservation forty two percent reservation పై మీ కామెంట్?
నా కామెంట్ ఏంటంటే, రేవంత్ రెడ్డి పథకాలు ఎట్లయితే చెప్పిండో ఇది కూడా అంతే. బీసీ డిక్లరేషన్ అని కామారెడ్డిలో పెట్టిండు, ఎలక్షన్లో వాగ్దానం చేసిండు. చాలా ఉన్నాయి అలా బీసీ డిక్లరేషన్ చాలా ఉన్నాయి. అందులో ఒక భాగం ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ చేస్తాను. ఒక్కడే చేయలేకపోతున్నా కదా. ఇప్పుడు ఏమన్నాడు ఆయన? చేస్తాను నువ్వు అన్నావు, ఎందుకన్నావు నువ్వు? అప్పుడే ఆలోచించాలి ఏమని, కేంద్రంలో మీ ప్రభుత్వం ఉండి రాష్ట్రంలో మీ ప్రభుత్వం ఉంటే చేయొచ్చు. కేంద్ర ప్రభుత్వం మీద లేదు, రాష్ట్రం మీ ప్రభుత్వం ఉంది. మరి ఇద్దరు దోస్తులా పనిచేస్తున్నారు ఆ బీజేపీ బీఆర్ఎస్. మీరు అసెంబ్లీ తీర్మానం ప్రవేశపెట్టినప్పుడు అందరం కలిసికట్టుగా ఏకగ్రీవ తీర్మానం చేయాలా అన్నావు. అందరు చేసిండ్రు, బీజేపీ వాళ్ళు చేసిండ్రు, మా వాళ్ళు చేసిండ్రు, మీ వాళ్ళు చేసిండ్రు, అందరూ చేసిండ్రు. వేమనో చేసేటప్పుడు అఖిలపక్షం కమిటీ తీసుకెళ్తా నేను మోడీ దగ్గరికి మెప్పిస్తామన్నాను. ఏం చేసినా తీసుకుపోయా మరి అఖిలపక్షం కమిటీ.
ఆ క్రెడిట్ కాంగ్రెస్ ప్రభుత్వానికి పోవద్దు అన్న విషయంలో మహేందర్ రెడ్డి తోటి మీరే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే రెచ్చగొట్టి కోర్టులో పిటిషన్ వేయించినట్టు ఆరోపణలు ఉన్నాయి.
ఈ మాటలు వాళ్ళంటే వాళ్ళు వాళ్ళు ఎటువంటి వ్యక్తులు? పచ్చి మోసగాళ్ళు. మోసగాళ్ళు మాటలు మాటలు ఎవరు నమ్ముతాడు?
రేవంత్ రేవంత్ రెడ్డి శిష్యుడే మాధవ్.
మాధవుడు అంటాడు జా బీజేపీకి ఆర్ఎస్ఎస్లో రెడ్డి జాగ్రత్త అట్లా రెడ్డి రెడ్డి కాంగ్రెస్ పార్టీ అలాంటి వ్యక్తి ఇస్తే నమ్ముతారు కూడా. మేము మేము అడ్డుపడుతున్నాము అయినా మాకేం పవర్ ఉందని, మాకున్న పవర్ తీర్మానం సపోర్ట్ చేయాలి చేసినాం మేము, మా పని అయిపోయింది. మాకు ఎంపీ లేడు ఆడ సపోర్ట్ చేస్తుంది, రాజ్యసభ మెంబర్ ఉన్నారు చేస్తారు సార్, రాజ్యసభ నలుగురు. మీ ప్రవేశపెట్టింది కదా, మీ ఎనిమిది మంది ఎంపీలు బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు మీ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. కలిసిపోయి పెట్టింది కదా, ప్రైమ్ మినిస్టర్ పెట్టింది కదా, పెట్టారు. నువ్వు ఒక్కడే తగునమ్మా పోయి జంతర్ మంతర్లో ధర్నా చేసి రాహుల్ గాంధీ రాకపోయి మీ మీటింగ్కి, సోనియా గాంధీ రాకపోయి మీ మీటింగ్కి ఏం చిత్తశుద్ధి మీకు? మీకే లేదు.
ఇప్పుడు పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయా రావా?
వస్తాయా రావా అనేది రేవంత్ రెడ్డి ఆధారపడి ఉన్నది, కాంగ్రెస్ పార్టీ ఆధారపడి ఉంది. ఎందుకంటే బీసీలు కూడా మళ్ళీ మళ్ళీ మోసపోయే పరిస్థితులు లేరు. మాట ఇచ్చిన ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలి అంటే మళ్ళీ పార్టీ పరంగా ఇస్తా ఇప్పుడు అది రూల్స్ కావు కదా.
రాజ్యాంగ పరంగా అది హక్కు కాదు, అది కాదు కదా. నువ్వు ఇస్తాను ఏంది, నైన్త్ షెడ్యూల్లో పెట్టిస్తాను, పెట్టిపోయాలి కదా. నువ్వు పెట్టిపోయకుండా పార్టీ పరంగా ఇస్తా అంటే అంటే చేతులు తీసే కార్యక్రమం అన్నట్టు. ఎవడుకుంటాడు పార్టీ పరంగా అంటే అడవ ఇష్టం చేస్తున్నాడు. నేను బీఆర్ఎస్ అంటాడు, నేను కాంగ్రెస్ అంటాడు, నేను బీజేపీ అంటాడు, ఇండివిజువల్ అంటాడు.
ఇప్పుడు పరిస్థితి బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో ఎట్లా ఉందంటే, తెలంగాణ ఆవిర్భావం అయ్యాక బీఆర్ఎస్ పార్టీలో ముఖ్య నాయకుగా, కీలక నేతగా ఎదుగుతూ వచ్చిన పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరని మీరు ఆరోపిస్తున్నారు. ఆ ఈ నియోజకవర్గంలో బీఆర్ఎస్కు మంచి పార్టీ శ్రేణులో పట్టు. ఇప్పుడు అది రెండు వర్గాలు, మరి ఆయన అనుచర వర్గం కూడా సపరేట్ అయ్యే పరిస్థితులు ఉంటాయి కదా, దాన్ని మీరు ఎట్లా మెయింటైన్ చేస్తారు?
నేను ఒకటి మాట్లాడుతుండే, నేను గతంలో ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు పాత నాయకత్వం పనిచేసిన కొత్త నాయకత్వం పుట్టినప్పుడు, ప్రజల నుంచి నాయకులు పుట్టినప్పుడు, లేదని కాదు, కొత్త కొత్త నాయకులు పుట్టినప్పుడు వాళ్ళు ఇప్పుడే కొనసాగుతున్నారు. వాళ్ళు ఇప్పుడు పాత నాయకులు మాతోటి వచ్చే వాళ్ళు వస్తారు, రాకపోతే రాకపోయే. ఇక్కడ నాయకత్వం లేకుండా కొత్త వాళ్ళు పుడతారు కదా, కొత్త వాళ్ళు పుడతారు. డెఫినెట్గా ప్రజల్లో ఉంది మా పార్టీ. నాయకుల్లో ఉన్న కొద్దిమంది నాయకులు మనకున్నా కొద్ది నాయకులు లేకపోవచ్చు, కానీ అక్కడ కొత్త నాయకత్వం పుడుతుంది కదా, ప్రజలు పుట్టిస్తారు వాళ్ళను, పార్టీలు పుట్టిస్తాయి. డెఫినెట్గా ప్రజల మనసుల్లో కేసీఆర్ ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీ ఉంది, నాకేం దోకా లేదు. డెఫినెట్గా వచ్చే ఎలక్షన్లో నేను గెలుస్తున్నాను.
ఉప ఎన్నికల్లో అయినా సరే, స్థానిక సంస్థలు అయినా
ఏదైనా పర్లేదు, ఏదైనా పర్లేదు. మేము ఆయుధాలు కింద తెచ్చి పోవడం కాదు, మేము యుద్ధం యుద్ధం అంతే.
వన్ సైడ్ ఉంటుంది.
ఇక బందూకు లోడ్ బీడని పెట్టుకుంటున్నాం.
సరే, thank you.